నమస్కారం అందరికీ. అత్యంత పవిత్రమైన పండుగలు అంటే శ్రావణ శుక్రవారము, రాఖీ పండుగ ఈ నెలలో రావడం మన ఎంతో సంతోషకరమైంది. ఆడపడుచులకు అత్యంత విలువైన పండుగలు, ఎందుకంటే వాళ్ళకు అంత విలువైన పండుగలు శుక్రవారం కానీ ప్లస్ ఈ రాఖీ పండుగ కానీ. గత 4 సంవత్సరాలుగా Sri Vinayaka Foundation టీము పేదింటి ఆడపడుచులకు శ్రావణ శుక్రవారం సందర్భంగా, రాఖీ పండుగ సందర్భంగా మన కొన్ని వందల కుటుంబాలకు సుడి మనము అంటే ఆడపడుచు చెల్లెలుగా మనము భావించి దాతల సహకారంతో ఇక్కడ లైవ్లో ఇవన్నీ సుడి స్వీట్తో సహా మనం అందిస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కానీ దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతుల సహాయంతో ఇది మూడో ప్రాంతము. ఉదయం మైదుకూరులో మనం ఇవ్వడం జరిగింది, మధ్యాహ్నం దూరు. ఇది మూడో ప్రాంతం పొద్దుటూరు పట్టణంలోని వాజ్పేయి నగరంలోని సుడి మన లైవ్లో అందరికీ అందించి, అంటే ఒక మనం చెల్లెలకి ఏ విధంగా ఇస్తామో కనీసం ఆడపడుచులకి ముఖ్యమైన పండుగకు సంతోషంగా చేసుకునే ఇవన్నీ అందించి వాళ్ళ ముఖాల్లో సంతోషం నింపే ప్రయత్నం చేస్తున్నాము. ఈ గొప్ప కార్యక్రమానికి సహాయం చేసిన కుమారస్వామి చంద్రకళ దంపతులు, సార్ మీరు చేసే సహాయము 3 ప్రాంతాల్లో ఉన్న ఆడపడుచులకు వీళ్ళందరూ మీకు చెల్లెళ్ళే చూడు, ఇంతమంది చెల్లెల్ని ఈ సంవత్సరం సంపాదించుకున్నారు. గొప్ప పండుగ ఈరోజు ఇవన్నీ అందించి వాళ్ళ ముఖాల్లో సంతోషం చెప్పారు. ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ జగన్మాత మహాతల్లి వరలక్ష్మి ఆశీస్సులు మీ కుటుంబంలో ఉండాలని, ఏ చెల్లె అంటే మీ చెల్లెల ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. నిరంతరము శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్గా ఉంటూ ఇటువంటి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
నీరై కరిగిందా నీ ఎదలో ఆ నలుపు, ఏరై కదిలిందా అనుబంధం వైపు, అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు, రక్షాబంధముగా నీ తోడై నడుపు. కౌరవులెందరో ఎదురైనా మరి ఒకడే చాలడా గిరిధారి. అదిగో అతడే అతడే హితుడు బాంధవుడు, అడుగునాడుగై.
తోడబుట్టినోడు అయ్యి మాకు పసుపు కుంకుమ ఇచ్చినాడు. మాకు సంతోషంగా ఉంది పండుగ పూట. కుమారన్న మమ్మల్ని అందరినీ కనుక్కొని చెల్లెళ్ళ మాత్రం ఇచ్చినాడు. మాకు చాలా సంతోషంగా ఉంది మాకు.